శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మరికల్ మండల కేంద్రంలో ధర్మ జాగృతి ప్రవచన కార్యక్రమాలను 3 రోజుల పాటు ఫిబ్రవరి 14, ఫిబ్రవరి 15, ఫిబ్రవరి 16 ఈ 3 రోజుల్లో ధర్మ జాగృతి ప్రవచన కార్యక్రమాలను మరికల్ వీరశైవ లింగాయత్ సమాజం వారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నాయి. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో ఇట్టి ధర్మ జాగృతి ప్రవచన కార్యక్రమాల్లో భాగంగా ఫిబ్రవరి 16వ తేదీ నాడు ప్రత్యేకించి పశ్చిమాద్రి సంస్థాన విరక్త మఠం ప్రస్తుత పీఠాధిపతులు శ్రీ పంచమ సిద్ధలింగ స్వాముల వారికి మరికల్ వీరశైవ సమాజం ఆధ్వర్యంలో మల్లికార్జున స్వామి దేవస్థానంలో 16వ తేదీ ఫిబ్రవరి సాయంత్రం 6 గంటలకు లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని మరియు తులాభార కార్యక్రమాన్ని నిర్వహించుటకు సంకల్పించడం జరిగింది. అట్టి కార్యక్రమానికి మరికల్ వీరశైవ సమాజం వారు మమ్మల్ని కూడా ఆహ్వానించడం జరిగింది. ఇట్టి లక్ష పుష్పార్చన తులాభార కార్యక్రమానికి, ధర్మ జాగృతి ప్రవచన కార్యక్రమానికి శక్తిపీఠం తరఫున మేము కూడా విచ్చేస్తూ ఉన్నాం. ఇట్టి ధార్మిక కార్యక్రమానికి సమస్త సనాతన ధర్మావలంబులందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో భాగస్వాములై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని చెప్పి హిందూ బంధువులందరినీ కూడా మేము ప్రత్యేకంగా కోరుతూ శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.